Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
tollywood king Nagarjuna నటిస్తున్న భారీ చిత్రం నాసామిరంగా. ఈ చిత్రంతో కొరియోగ్రాఫర్ విజయ్ బిన్నిని దర్శకుడిగా పరిచయం చేస్తున్నారు. ఇందులో నాగార్జునకు జంటగా ఆషికా రంగనాథన్ నటిస్తోంది. అల్లరి నరేష్, రాజ్ తరుణ్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ Movie అనౌన్స్ చేసినప్పుడు వీడియోతో మంచి హైప్ వచ్చింది. ఇక ఈ Movie teaser రిలీజ్ అయితే యూట్యూబ్ను షేక్ చేసింది. ఈ రికార్డ్ వ్యూస్తో ఈ teaser దూసుకెళ్తుంది. ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనేది నాగ్ ప్లాన్. ఈ ప్లాన్ ప్రకారం ఈ చిత్రాన్ని శరవేగంగా షూటింగ్ చేస్తున్నారు. అయితే సంక్రాంతి దగ్గర పడుతుంది. మరోవైపు సంక్రాంతి వస్తున్న సినిమాలు ప్రమోషన్స్లో దూసుకెళ్తున్నాయి. కానీ నాగార్జున నాసామిరంగా మాత్రం రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు, ప్రమోషన్స్లు చేయడం లేదు. దీంతో అక్కినేని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ఇంకా షూటింగ్ చేయాల్సింది ఉందట. జనవరి ఐదు వరకు ఈ Cinema షూటింగ్ చేయనున్నారని సమాచారం. టీం మొత్తం రాత్రి పగలు కష్టపడుతున్నారు. కానీ వర్క్ ఇంకా పెండింగ్లో ఉంది. జనవరి ఐదుతో షూటింగ్ కంప్లీట్ అవుతుందట. అప్పటికి వారం రోజులు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేయాలి, trailer రిలీజ్ చేయాలి, ప్రమోషన్స్ చేయాలి. ఇదంతా చేయడానికి టైం పడుతుంది. అందుచేత ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. జనవరి ఒకటి నుంచి ప్రమోషన్స్లో స్పీడ్ పెంచుతారని సమాచారం. అలాగే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి నాగార్జున సంక్రాంతికి కలిసొస్తుందని టీం మొత్తాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. ఈసారి పండక్కి నా సామిరంగా అంటూ సక్సెస్ పై గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి నాగ్ నమ్మకం నిజమై నా సామిరంగా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తుందేమో చూడాలి.